హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Chicken లివర్స్తో ఎప్పుడు ఫ్రై లాగా కాకుండా ఇలా కర్రీ లాగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడానికి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. లివర్స్ అయితే నేను కేజీ వరకు అయితే తీసుకున్నాను. కేజీ లివర్స్ తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చిన్న సైజులో ఉన్న 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి చీలికలు అయితే తీసుకొని ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత వేసి పోపు అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కొంచెం కలర్ మారిన తర్వాత చికెన్ లివర్స్ అయితే ఫ్రెష్గా ఉన్నాయండి. తెచ్చుకున్న చికెన్ లివర్స్ వాటిని శుభ్రం చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకున్న ఈ లివర్స్ని అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి మనం ఫ్రై చేసుకుంటున్నాం కదండి, ఆ పోపులోకి అయితే వేసేసుకోవాలి. వేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుంటే లివర్స్లో ఉన్న వాటర్ అయితే బయటకు వస్తుంది. కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్నామంటే లివర్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి లివర్స్ ఉడకటానికి అదే వాటర్ సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ లివర్ కర్రీ అయితే చేశానండి. వాటర్ అనేది కొంచెం ఇంకిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. పోపులో కూడా వేసి చేయొచ్చండి, నేను పోపులో వేయలేదు. లివర్స్ అనేది వేసి లివర్స్లో వాటర్ ఇంకిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. మనం తినే సాల్ట్ని బట్టి సాల్ట్ వేసుకోవాలండి.
సాల్ట్ వేసుకొని ఒకసారి కలవబెట్టుకొని దీనిలోకే మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి కారం అనేది 2 స్పూన్లు వేసుకున్నానండి. సాల్ట్ కారం అనేది నేను ఒకసారి వేసుకున్నాను, ముక్కలకైతే మంచిగా పడుతుందనేసి. ఈ స్పూనుతో 2 స్పూన్లు కారం వేసుకున్నాను. నేను కూరల్లో పసుపు అనేది వేయనండి. మేము కారం పట్టించుకునేటప్పుడే పసుపు వేసి అయితే కారం అయితే పట్టించుకుంటాము. అందుకని నేను కూరల్లో ఎక్కువ శాతం పసుపు అయితే వేయను. సాల్టు కారం వేసి ఇలా ముక్కలన్నిటికీ మంచిగా పట్టించి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించుకున్న తర్వాత ఒక టీ గ్లాసు అన్ని వాటర్ అయితే వేసుకున్నానండి. కర్రీలాగా చేస్తున్నాం, రైస్లో కలవడానికైనా చపాతీల్లోకైనా మంచిగా ఉంటుందని వాటర్ అనేది వేసి ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ కూరలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకున్నానండి. కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకొని లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకుంటే yummy yummy chicken liver curry అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.